మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించదండి. బైబిల్స్ ఉన్నట్లయితే 2వ దినవృత్తాంతాలు 26వ అధ్యాయము 5వ వచనంలో ఇలా రాయబడి ఉంది. నేను చదువుతున్నాను, అందరూ కూడా వినండి. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినముల్లోని అతడు దేవుణ్ణి ఆశ్రయించును. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలమును దేవుడు అతన్ని వర్ధిల్లా చేసెను. ఆ రోజుల్లోని జెకర్యా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. జెకర్యా ఉన్నంత కాలము కూడా ఈ యొక్క ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించి వర్ధిల్లుతూ వస్తున్నాడు. దేవుని ఆధారం చేసుకున్న తను, ఆధారం చేసుకున్న కొలాది కూడా తను విజయాలు సాధిస్తూ వస్తూ ఉన్నాడు. విజయ రథం పైన తను నడుస్తూ వస్తున్నాడు. ఎక్కడికి వెళ్తే అక్కడ విజయం, ఏ దేశం మీదకి వెళ్తే ఆ దేశం మీద విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తూ వస్తున్నారు. ఎందుకనంటే దేవుణ్ణి తను ఆధారం చేసుకుని ఉన్నాడు కాబట్టి. దేవుణ్ణి ఆధారం చేసుకున్న తన జీవితంలో విఫలం అనేది లేకుండా, అపజయం అనేది లేకుండా విజయము, విజయం, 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 అన్ని విజయాలు సాధిస్తూ వస్తున్నాడు. ఇంకా తనకంటూ తిరగలేదు. అన్ని విషయాల్లో తనకంటూ ఎదురులేని స్థితి, ఎదురులేని వాడిగా జీవిస్తున్నాడు, ఎదురులేని వాడిగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అన్ని విషయాల్లో అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. ఎప్పుడంటే దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం. నీవు నేను దేవుణ్ణి ఆశ్రయిస్తే చాలండి, దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము మనం వర్ధిల్లింపబడతాం. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం మనకి ప్రతి విషయంలో అభివృద్ధి ఉంటుంది. దేవుణ్ణి ఆశ్రయించకుండా దేవుణ్ణి కాదనుకొని నువ్వు తిరిగి వెళ్ళిపోయావనుకో, నీకు అపజయాలు పాలవుతావు. ఉజ్జియా ఏం చేశాడంటే దేవుణ్ణి ఆశ్రయించాడంటండి. ఎవరిని? యెహోవాని, అనగా జీవము కలిగిన దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆశ్రయించాడు కాబట్టే వర్ధిల్లబడ్డాడు. కానీ వర్ధిల్లబడుతున్న కొలాది తను ఒదిగిపోయే జీవితాన్ని మర్చిపోయాడు. ఏం మర్చిపోయాడు? ఎదుగుతున్న కొలాది, అభివృద్ధి చెందుతున్న కొలాది, దీవించబడుతున్న కొలాది, విస్తరించబడుతున్న కొలాది, విజయాలు పొందుకుంటున్న కొలాది తను లోబడటం మర్చిపోయాడు. ఎవరికి? దేవునికి లోబడటం మర్చిపోయాడు. దేవుని చిత్తం చేయటం మర్చిపోయాడు. దేవునికి ఇష్టమైన బిడ్డగా ఎదగటం మర్చిపోయాడు. అన్నీ నాకున్నాయి, అంతా నాకుంది, నాకంటూ ఎదురు లేదు, నేనే మహారాజుని అనే రీతిగా తను తను ఏమనుకున్నాడో తెలుసా? అన్నీ స్థిరపడిన తర్వాత, అంతా సమకూర్చుకున్న తర్వాత తనలో గర్వం వచ్చేసిందండి. చూద్దాం, చదువుతా వినండి. 2వ దినవృత్తాంతాలు 26:16 వచనంలోని, అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడును మనస్సున గర్వించి చెడిపోయెను. ఏంటంట? స్థిరపడ్డాడంటండి. స్థిరపడిన తర్వాత ఏమైపోయాడు? గర్వించిపోయాడు. నువ్వు వెదుగుతున్న కొలాది నువ్వు చేయాల్సింది తెలుసా? ఒదిగిపోయే వ్యక్తిగా ఉండాలి. అరటి చెట్టు చూడండి. ఆ అరటి గెల పడినప్పుడు ఆ గెల ఎదుగుతున్న కొలాది ఆ అరటి చెట్టు భూమికి ఒరిగిపోతూ ఉంటుంది, ఒదిగిపోతూ ఉంది. ఫలాలు ఇస్తున్నప్పుడు గర్వించిపోవట్లేదు, అహంకారిగా మిగిలిపోవట్లేదు. ఈరోజు చాలామంది అదే చేస్తున్నారు. గర్భఫలం లేనప్పుడేమో చాలా మంచిగా ఉండేవాళ్ళు, గర్భఫలం ఇచ్చిన తర్వాత అహంకారంగా మారుతున్నారు, గర్విష్ఠులుగా మారుతున్నారు, దేవునికి వ్యతిరేకమైపోతూ ఉన్నవారు. అనారోగ్యంతో అల్లాడిపోతున్నప్పుడు దేవుడు తన మహాకృపను చూపించి స్వస్థపరిస్తే స్వస్థపరిచిన దేవుని కూడా మర్చిపోతున్నారు. అప్పుల్లో కూరుకుపోయిన అల్లాడిపోతూ ఏడుస్తూ దుఃఖంలో మునిగిపోతున్న వారిని ఆ అప్పుల సమస్యల నుంచి బయటికి రక్షిస్తే ఈరోజు అప్పుల నుంచి బయటపడేసిన దేవుని మర్చిపోయిన వారు ఉన్నారు. అనేకమైన వారు అనేకమైన రీతులుగా ఈరోజు అందులో నువ్వున్నావేమో ఒకసారి చూసుకో. దేవుడు దీవించిన తర్వాత, దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చిన తర్వాత, దేవుడు గర్భఫలం ఇచ్చిన తర్వాత, దేవుడు అన్ని విషయాలను దీవించిన తర్వాత దేవుడిని మర్చిపోయి దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావేమో, దేవుడిని మర్చిపోయావేమో, దేవుని మందిరాన్ని మర్చిపోయావేమో, దేవుని సన్నిధి మర్చిపోయావేమో, ప్రార్థించడం మర్చిపోయావేమో, వాక్యాన్ని ధ్యానించడం మర్చిపోయావేమో. అప్పటి వరకు మనం చూస్తే జెకర్యా ఉన్నంత కాలం కూడా తన ప్రవర్తన బాగు. ఒకప్పుడు నీ తల్లి నీ తండ్రి ఉన్నప్పుడు చాలా మంచిగా జీవించావు. ఒకవేళ నీ తండ్రి తల్లి ఈ లోకంలో మరణించిన తర్వాత వారు ఉన్నంతకాలం బాగున్నావు. ఈరోజు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తాగుడుకు బానిస అయిపోయావు, తిరుగుడుకు బానిస అయిపోయావు, పాపానికి బానిస అయిపోయావు, ఎవరు చెప్పేవాళ్ళు లేరని ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. ఇదేనా నీ జీవితం? నీ తల్లిదండ్రులు నువ్వు నిజంగా ప్రేమిస్తున్నట్లయితే, వారిని బహుగా నువ్వు ఇష్టపడుతున్నట్లయితే నువ్వు చేయాల్సిందేంటి? ఈ లోకయాత్ర ముగించి వెళ్ళిపోయిన నీ తల్లిదండ్రికి నువ్వు ఒక శ్రేష్టమైన కుమారుడిగా, శ్రేష్టమైన కుమార్తెగా నువ్వు ఉండాలి. వారు పెంచిన పెంపకం ఏంటో, వారి జీవితం ఏంటో, వారు ఎంత మంచి వాళ్ళు నిన్ను బట్టి తెలుస్తుంది. కాబట్టి నువ్వు ఈరోజు ఎలా ఉన్నావు? నీ తల్లి తండ్రి వెళ్ళిపోయిన తర్వాత నీ ప్రవర్తన, నీ మాట తీరు, నీ ఆలోచన, నీ జీవితం, నీ యొక్క పవిత్ర జీవితం ఎలా ఉంది? అందరి చేత అసహించబడుతున్నావా? ఛీ, ఏంట్రా బాబు ఈడు ఎలా తాగుతున్నాడు, ఏంట్రా బాబు ఈ అమ్మాయి ఎలా ప్రవర్తిస్తుంది అని మిమ్మల్ని చూసి మాట్లాడుతున్నారేమో, నిన్ను చూసి మాట్లాడుతున్నారేమో ఆలోచించు.
నువ్వు నీ తల్లి తండ్రి ఉన్నప్పుడు చాలా చక్కగా బాగున్నావు. కానీ ఈరోజు నీ తల్లికి తండ్రికి దూరం అయిపోయి కాలేజీను, హాస్టళ్ళను, చదువును, జాబను ఏదో ఒక నిమిత్తం నువ్వు వెళ్ళావు. వెళ్ళిన తర్వాత నీ ఇష్టానుసారం నువ్వు జీవించట్లేదా? నీ ఇష్టానుసారం నువ్వు ప్రవర్తించట్లేదా? నీ తల్లికి నీ తండ్రికి దగ్గరగా ఉన్నప్పుడు ఎంతో మంచి కుమారుడిగా ఉన్నావు. ఈరోజు రహస్యంగా నువ్వు చేస్తున్న పాపాలు ఎవరికి తెలియవు, వాస్తవమే. కానీ పైన దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. నువ్వేం చేస్తున్నావు తెలుసా? నీ తల్లిని నీ తండ్రిని నువ్వు మోసం చేస్తున్నావు. నీ తల్లి తండ్రి నీ పైన కలిగి ఉన్న నమ్మకాన్ని నువ్వు వమ్ము చేస్తున్నావు. ఏదో ఒకరోజు బయటపడితే చివరికి నవ్వుల పాలైపోతావు. కాబట్టి అందరూ ఉన్నప్పుడు నువ్వు ఎలాగైతే మంచివాడిగా ఉంటున్నావో ఎప్పుడూ మంచివాడిగానే ఉంటావు. అందరూ ఉన్నప్పుడు మంచి ప్రవర్తన కలిగిన వాడిగా ఉన్నావు, అలాగనే ఉంటావు. సంఘంలో ఉన్నప్పుడు పరిశుద్ధుడిగా కనపడుతున్నావు, ప్రార్థనాపరుడుగా కనపడుతున్నావు, వాక్యాన్ని ధ్యానించేవాడుగా కనపడుతున్నావు, ఇతరుల్ని ప్రభు సన్నిధికి నడిపించేవాడుగా కనిపిస్తున్నావు. కానీ బయటకు వెళ్ళిన తర్వాత నువ్వు ఎలా ఉంటున్నావు? ప్రభు యొక్క సన్నిధి నుంచి నువ్వు బయటకు వెళ్ళిన తర్వాత నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? ఒకసారి నువ్వు ఆలోచించు. సేవకుడితో ఉన్నంతసేపు బాగానే ఉంటున్నావు, సేవకుడితో కలిసి గృహకూడికలకి వెళ్తున్నావు, అక్కడ ఇక్కడ మీటింగ్స్ కంటే వెళ్తున్నావు, సేవలో వాడబడుతున్నావు. కానీ తర్వాత నువ్వేం చేస్తున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావు? ఒకసారి నిన్ను ఆలోచించుకో. ఎందుకనంటే నీ పక్కనున్న నీ సేవకుడు ఏం చేయలేకపోవచ్చు, కానీ దేవుడు పైనుంచి చూస్తున్నాడు. శిక్షణ పొందుకుంటావు. గేహాజీ శిక్ష పొందుకున్నాడు, యోధా శిక్ష పొందుకున్నాడు, ఆకాను శిక్ష పొందుకున్నాడు. సేవకునితో ఉంటుకుంటూ సేవలో వాడబడుతూ నీ ఇష్టానుసారంగా జీవించావనుకో, నీకు నువ్వే నష్టాన్ని కొని తెచ్చుకుంటావు. ఆ రోజు తన జీవితంలో గర్వం కొని తెచ్చుకున్నాడు. యథార్థంగాను నీతిగాను జీవించాల్సిన వ్యక్తి ఏం చేశాడు? గర్వించిపోయాడు, అహంకారం తెచ్చుకున్నాడు. ఆ గర్వం ఏమైంది తెలుసా? చివరికి తన జీవితంలోని స్థారస్థాయికి వెళ్ళిపోయింది. అనగా దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి ధూపార్తి పుట్టుకొని ధూపము వేయటానికి వెళ్ళాడు. ఆ పని ఎవరిది? యాజకులది. యాజకులు ఏం చేయాలి? దేవునికి ధూపార్తి వేసేవాళ్ళు. వాళ్ళు చేయాల్సిన పని. నేను రాజును కదా అని గర్వించి అహంకారిగా వెళ్ళిపోయి ఆయన ధూపార్తి వేస్తూ ఉండగానే ఆయన యొక్క నుసుటన కుష్ఠిరోగం వచ్చి పడింది. అక్కడున్న యాజకులందరూ చెప్తున్నారు, వద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అన్నా కూడా మాట వినకుండా, వారు లెక్క చేయకుండా గర్వించి వెళ్ళిపోయాడు. నువ్వెంత అధికారమైన కావుండొచ్చు, ఆలోచించు, నువ్వెంత అధికారమైన కావుండొచ్చు, నీకు అందరి ముందు నీకు ఒక మంచి పేరుండొచ్చు, నువ్వు ఎటువంటి స్థాయిని కలిగి ఉండవచ్చు, కానీ నీవు సేవకుడి కంటే ఎక్కువైన వాడు కాదు. ఈ ఉజ్జియా నేను రాజును కదా అనుకున్నాడు, కానీ సేవకుడి కంటే తక్కువ వ్యక్తి అన్నది మర్చిపోయాడు. నువ్వెంత గొప్పవాడివైనా కావుండొచ్చు, దేవుడు ఏర్పరచుకున్న సేవకుడు అంటే ఎవరైనా కావుండొచ్చు. ఆ సేవకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో, సేవకుడిని తగ్గించి మాట్లాడుకో, నీకు నీవే శిక్షణ కొని తెచ్చుకుంటావు. ఆ రోజు అదే జరిగింది. ఉజ్జియా జీవితం సేవకులకి వ్యతిరేకంగా వెళ్ళిపోయాడు. వద్దు అన్నా కూడా వినలేదు. చివరికి శిక్షణ కొని తెచ్చుకున్నాడు. కుష్ఠరోగం వచ్చి పడింది. ఒక ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చింది. సింహాసనం పైన కూర్చొని ప్రజలకు తీర్పు తీర్చాల్సిన వ్యక్తి, ప్రజలతో కలిసి ఉండవలసిన వ్యక్తి చివరికి ఒక ఇంట్లో బందీ అయిపోయాడు. దేనికి వచ్చినది? గర్వము. నీ గర్వం నిన్ను నాశనం చేస్తుంది. జాగ్రత్త. ఆ గర్వం నీ దగ్గరికి రాని మాకు వస్తున్న దాన్ని నెట్వే. పరిశుద్ధంగా జీవించు, ప్రభు కోసం జీవించు. చిన్న ప్రార్థన చేస్తావా? కళ్ళు మూసుకో. సర్వోన్నతుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మాతో మీరు మాట్లాడినందుకే నీ కొందనాలయ్యా. మేము నీతో కలిసి ఉంటేనే మేము దీవించబడతామని, మాలో గర్వం వస్తే మా జీవితాన్ని మేమే నాశనం చేసుకుంటామని, మా ఎదుటిన్న వారిని కూడా లెక్క చేయమని, నీ సన్నిధి అంటే లెక్క లేకుండా ప్రవర్తిస్తామని ప్రభా ఈరోజు మేము గొప్ప సత్యాన్ని మేము తెలుసుకున్నామయ్యా. ఈ సమయంలో ఎవరైతే నాయన ప్రార్థన చేస్తున్నారో నన్ను క్షమించమని, వారిని క్షమించి మరలా నాయన నూతనమైన ఆరోగ్యాన్ని, నూతనమైన ఆశీర్వాదములు, నూతనమైన సంతోషాన్ని, నూతనమైన సమాధానాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.